గవర్నమెంట్ యాంటీగా పోట్లాడడం కోసం కాదు ఇది. కానీ ఇందులో గవర్నమెంట్ ఒక చర్యని మనం నిలుపుదల చేయకపోతే ఇది రిక్రూట్మెంట్ అయిపోయింది. వన్స్ ఒకసారి రిక్రూట్మెంట్ అయిన తర్వాత నువ్వు రిజర్వేషన్ కోసం కానీ గిరిజన హక్కుల కోసం చట్టాల కోసం మాట్లాడే నైతిక హక్కు నువ్వు కోల్పోతావు. ఫస్ట్ నువ్వు కోల్పోతావు. ఈ ఉద్యోగం పోనీ పక్కన పోనీ, ఉద్యోగం కాకపోతే ఈ వన్ సెవెంటీ ఉంది కాబట్టి ఈ భూమిలో కాస్త స్వచ్ఛమైన గాలి పీల్చుకుని బ్రతుకుతున్నావు కొండ మీద ఆధారపడి. ఇప్పుడు ఈ రిజర్వేషన్
ఒక్కసారిగా రిక్రూట్మెంట్ అయింది అనుకోండి, ఇంకా మొత్తం ఇంకా ఆపే పరిస్థితి ఉండదు. ఈ రిక్రూట్మెంట్ ఇక్కడతో ఆగదు, ఈ రిక్రూట్మెంట్ ఇక్కడతో ఆగదు. ఇప్పుడు పొలిటికల్ రిక్రూట్మెంట్ మీద పడతారు. దేని మీద పొలిటికల్ రిక్రూట్మెంట్ అంటే ఎమ్మెల్యేలు ఎంపీలని ఇక్కడ రద్దు చేయరు, అది వేరే రకమైన రిజర్వేషన్, దానికి ఏ రకమైన ఆర్టికల్ వేరే ఉంది. కానీ ఇప్పుడు hundred percent reservation supreme court judgement కి మనం ఆల్టర్నేట్ గా తీసుకుని రాకుంటే రేపు జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు కూడా ఏజెన్సీలో హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ చెల్లదు, కాబట్టి వీటిని కూడా రద్దు చేయండి అని అంటారు. ఇప్పుడు మనందరూ గిరిజన నిరుద్యోగులందరూ కూర్చున్నారు ఇక్కడ. వచ్చే సంవత్సరం పోయాక రాజకీయ నిరుద్యోగులందరూ కూర్చుంటారు ఇక్కడ మీటింగ్ పెడితే మనం. ఇప్పుడు ఎవరైతే ఎంపీటీసీ పోటీ చేయాలనుకుంటున్నారో, ఎవరు జెడ్పీటీసీ పోటీ చేయాలనుకుంటున్నారో, ఎవరు ఎంపీపీ అయిపోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ రేపొద్దున దేహానికి పోతే దేహానికి పోతే కిందలు పట్టు నిలబడాలి. ఇక్కడ ఎవరు నిలబడాలి? నాన్ ట్రైబల్స్ ముందు నిలబడాలి. లాస్ట్ టైం కూడా మీరు చూశారు, బీసీ రిజర్వేషన్ ఇచ్చారు, ఎస్సీ రిజర్వేషన్ ఇచ్చారు, ఓపెన్ కేటగిరీ రిజర్వేషన్ ఇచ్చారు. మనందరూ ఏర్పడి పెద్ద ఉద్యమ ఉద్యమాలు చేస్తే ప్రభుత్వం ఆ రోజు రిజర్వేషన్ రీమోడిఫికేషన్ చేస్తూ ట్రైబల్స్ కేటాయించింది. ఇప్పుడు దాన్ని రిపీట్ అవుతుందని మనం గ్యారంటీ ఇవ్వగలరు ఎవరైనా? కాబట్టి ఇప్పుడు పరిపాలన సంబంధించి కాదు, ఇప్పుడు మనం ఉద్యోగ ఉపాధి ఒకటి చూస్తున్నాం. రేపు పరిపాలన చేయడం రూలింగ్ వాళ్ళ చేతికి వెళ్ళింది అనుకోండి, మనల్ని బానిసల్లాగా చూస్తారు. రూలింగ్ వాళ్ళ చేతులకు వెళ్తే మనల్ని బానిసల్లాగా చూస్తారు. ఇప్పుడు తెల్ల చొక్కా వేసుకున్న, నల్ల పెంట్లు వేసుకుని చాలా మంది చొక్కా వేసుకుని వచ్చి చాలా మంది ఉద్యోగస్తులు ఇక్కడ, వాళ్ళందరూ కూడా అక్కడ వన్ సెవెంటీ ఐదో షెడ్యూల్డ్ జీవో నెంబర్ త్రీ ఉంది కాబట్టి ఆత్మవిశ్వాసంతో ఆత్మ గౌరవంతో మన ముందు కూర్చున్నారు చాలా మంది ఉద్యోగస్తులు ఇక్కడ. దీనికి ముందు మన తల్లిదండ్రులు వాళ్ళ పరిస్థితి ఏంటి? కాబట్టి మీరందరూ దృష్టిలో పెట్టుకొని ఇదేదో ఉద్యోగం కోసం ఉపాధి కోసం జరుగుతుంది కాదు, ఇది మన ఆదివాసీ హక్కుల రక్షణ కోసం జరుగుతున్న కుట్ర ఇది. అంటే మనుషుల్ని మానసికంగా సిద్ధం చేస్తున్నారు, మీకు ఏజెన్సీలో హక్కు లేదు అని చెప్పి మనుషుల్ని మానసికంగా సిద్ధం చేస్తున్నారు, మీకు ఏజెన్సీలో హక్కులు లేవు కాబట్టి వన్ సెవెంటీ కూడా తీసేస్తాం అని ఒక మానసికంగా సిద్ధం చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు అందరూ ఆలోచించండి. ఇక రెండవ అంశం నోటిఫికేషన్ సంబంధించి. నోటిఫికేషన్ లో పేర్కొన్న పోస్టులు, మన ఎగ్జాంపుల్ మన పాడేరు ఐటీడీఏలో పేర్కొన్న పోస్టులు మనం మొత్తం మనం చూస్తే ఐటీడీఏలో నాలుగు వందల పోస్టులు, ఇందులో.
ఇరవై నాలుగు పోస్టులు ఇరవై నాలుగు మంది నిరుద్యోగులు కుస్తీ పడుతున్నారు వెళ్ళిపోయి పాప కోచింగ్ సెంటర్లు. అక్కడ మీకు ఇరవై నాలుగు ఇరవై నాలుగు పోస్టులు రావు. మీకు ఇరవై నాలుగులో సెవెంటీ పర్సెంట్ పోస్టులు ప్రమోషన్లు వెళ్ళిపోతాయి. దేనికి వెళ్ళిపోతుంది? ప్రమోషన్ అంటే ఇన్ సర్వీస్ ఉన్న టీచర్లు ప్రమోషన్ పొందుతారు, రిజర్వేషన్ పొందుతారు. అంటే మీకు మిగిలేది ఎన్ని మిగులుతుంది? థర్టీ పర్సెంట్ పోస్టులు మిగులుతుంది, అంతేనా? ఆ థర్టీ పర్సెంట్ కోసం మీరు ఎంత కుస్తీ పడుతున్నారు? పర్సెంటేజ్ చూడడం థర్టీ పర్సెంట్ ఎక్కువ కనిపిస్తుంది, కానీ వాస్తవానికి ఇరవై నాలుగు పోస్టుల్లో సెవెంటీ పర్సెంట్ పోస్టులు అంటే పదహారు పోస్టులే ప్రమోషన్లు వెళ్తాయి, ఏడు పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అవుతుంది. అంటే మీరు ఏడు పోస్టులు అందరూ కూడా మూతి మీద మేసం లేని అందరూ పోటీ పడాలి. ఇప్పుడు పదహారు పోస్టులు పొందవలసిన ఉద్యోగస్తులు కూడా చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. పదహారు శాతం రిజర్వేషన్ పొందవలసిన ఉద్యోగస్తులు కూడా చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. ఉద్యోగ సంఘ నాయకులు పై కింద పడుతున్నారు తప్ప ఉద్యోగస్తులు కూడా చాలా మంది నిర్లక్ష్యం ఉంది. ఇది చాలా దారుణమైన విషయం. అలాగే మనకు ఈ ఏజెన్సీ ప్రాంతం మొత్తం ఐదు ఐటీడీఏలు ఆనుకొని ఐదు ఐటీడీఏ పరిధిలో ఉన్న టీచర్ పోస్టులు అన్ని కలిపితే ఇక్కడ ఆల్రెడీ నోట్లో పేర్కొన్నారు, దాదాపు ఎన్ని పోస్టులు అంటే నాలుగు వేల ఆరు వందల ఎనభై పోస్టులు ఏజెన్సీ ప్రాంతాల్లో ఆనుకొని ఉన్న ఐటీడీఏకి సంబంధించి ఏరియా పోస్ట్ ఏజెన్సీ పోస్టులు. ఇందులో మొత్తం కలిపితే మనం నలభై రెండు పోస్టులు. ఈ నలభై రెండు పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇరవై తొమ్మిది పోస్టులు, సారీ ప్రమోషన్లు ఇరవై తొమ్మిది పోస్టులు, డైరెక్ట్ రిక్రూట్మెంట్ పన్నెండు పోస్టులు. అంటే పన్నెండు పోస్టుల కోసం మీరు కుస్తీ పడాలి. అది కాకుండా అంటే ఐటీడీఏ స్పెషల్ డిఎస్సికి సంబంధించి చెప్తున్నాను నేను, స్టేట్ వైడ్ నలభై రెండు పోస్టులే, స్టేట్ వైడ్ నలభై రెండు పోస్టులు. మన పాడ ఐటీడీ ఇరవై నాలుగు పోస్టులు, సీతాపేట ఐటీడీ అయితే నాలుగు పోస్టులు, నాలుగు పోస్టులు నాలుగు పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఒక పోస్టు, మూడు పోస్టులు ప్రమోషన్. ఒక పోస్టు కోసం అక్కడ మన గిరిజన యువత అందరూ చదువు పట్టి లక్షల లక్షలు ఖర్చు పెట్టి కోచింగ్ తీసుకోవాలి. ఇలా ఇప్పుడు గవర్నమెంట్ మండల పరిషత్తు, గవర్నమెంట్ మండల పరిషత్తు, జిల్లా పరిషత్ స్కూల్స్ అన్ని కలిపితే మనకు నాలుగు వేల నాలుగు వేల ఆరు వందల ఎనభై పోస్టులు నోటిఫికేషన్ పేర్కొన్నారు. అందులో మనకు వచ్చేది నూట అరవై ఒక పోస్టులు స్టేట్ వైడ్ గా ఈ మొత్తం ఈ ఐదు జిల్లాల్లో ఐటీడీఏ పరిధిలో. ఇందులో నూట పన్నెండు పోస్టులు డైరెక్ట్ ప్రమోషన్ వస్తుంది, నలభై ఎనిమిది పోస్టులు రిక్రూట్మెంట్ వస్తుంది, నలభై ఎనిమిది పోస్టులు రిక్రూట్మెంట్ వస్తుంది. గురుకులం సంబంధించి దాదాపు ఏడు వందల ఏడు వందల నలభై ఎనిమిది పోస్టులు గురుకులం, zone one, zone two. Zone one అంటే ఈ మూడు జిల్లాలు, జోన్ టూ అంటే ఆ రెండు జిల్లాలు. వీటిలో ఏడు వందల నలభై ఎనిమిది పోస్టులు. ఈ ఏడు వందల నలభై ఎనిమిది పోస్టుల్లో వారికి ఇప్పటికీ వాళ్ళకి పేరు గురుకులం, దాని బైలా అంతా చూస్తే అది గిరిజన నేతల గురుకులం అది. దాని బైలా చూస్తే మనకు హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ అమలవుతున్న ఏజెన్సీలో కూడా వాళ్ళ గురుకులం బైలా ప్రకారంగా నాన్ ట్రైబల్ రిక్రూట్మెంట్ చేస్తారు. అక్కడ సిక్స్ పర్సెంట్ రిజర్వేషన్, గురుకులంలో కూడా సిక్స్ పర్సెంట్ రిజర్వేషన్. బాలాజీ గారు మంత్రిగా ఉన్నప్పుడు దాన్ని సవరించండి పట్టుకున్నాడు ఆయన. గురుకులం జీవోని సవరించండి, హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలి గిరిజనులకు అని చెప్పి ఆ రోజు గురుకులం రిక్రూట్మెంట్ అడ్డుకున్నాడు ఆయన. నాన్ ట్రైబల్ రిక్రూట్మెంట్ చేస్తామంటే గురుకులం రిక్రూట్మెంట్ అడ్డుకున్నాడు ఆయన. ట్రైబల్ అందరికి ఇస్తామంటే మేము చేస్తామని బాలాజీ గారు అడ్డుకున్నాడు. వాస్తవం చెప్పాలంటే దాని తర్వాత ఇప్పుడు వరకు గవర్నమెంట్ ఆ బైలా కూడా సవరణకు ప్రయత్నం చేసుకోలేదు. కానీ ఇప్పుడు ఆ బైలా ప్రకారం చూస్తే వాళ్ళకి వచ్చేది నలభై ఐదు పోస్టులు స్టేట్ వైడ్ గా ట్రైబల్ సంబంధించి జోన్ వన్ జోన్ టూ లో. ఇందులో ముప్పై ఒక్క పోస్టులు ప్రమోషన్స్ వెళ్ళిపోతారు. నాన్ ట్రైబల్ అందరూ ప్రమోషన్ ఉన్నారు, ట్రైబల్స్ ఎవరు రెగ్యులర్ లేరు నాకు తెలిసి. ఎవరు రామకృష్ణ ఉన్నారు ఎవరైనా? రెగ్యులర్ ఎవరు లేరు, ప్రమోషన్ కూడా నాన్ ట్రైబల్ పోస్టులు. మిగిలింది పదమూడు పోస్టులు మాత్రమే ట్రైబల్ పోస్టులు. కాబట్టి ఇది మన స్టేటస్. ఏదో సంఖ్యా కొద్దీ మనకి ఎక్కువ తక్కువ కనిపించవచ్చు, కానీ ఇన్ సర్వీస్ లో ఉన్న వాడికి ప్రమోషన్ పోయి డైరెక్ట్ రిక్రూట్మెంట్ లో మన ఉద్యోగం పొందాల్సిన పరిస్థితి చూస్తే మన పరిస్థితి చాలా దారుణం, అత్యంత దారుణమైన పరిస్థితి. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించి మనం తక్షణమే ప్రభుత్వానికి మనం చెప్పేది ఏంటి, ప్రభుత్వానికి మనం రేపు ఎనిమిది తేదీన రాష్ట్ర కేబినెట్ సమావేశం జరుగుతున్నట్టు మాకు సమాచారం ఉంది. సమావేశం జరిగితే మంచిది, జరగకపోయినా మంచిదే. కానీ ప్రభుత్వం స్పందించే వరకు మనం పోట్లాడాలి. ఇది మన జీవనమరణ సమస్య, ఇది మన జీవనమరణ సమస్య. చాలా మంది ప్రజాప్రతినిధులు ఇది మనకు సంబంధించి కాదు, మనకి వెళ్తే మనం ముద్దాలు అయిపోతామేమో, మనల్ని విమర్శిస్తారేమో అని అంటున్నారు. మన సాధారణ కమిటీలు అందరూ చెప్పారు, ఇక్కడ రాజకీయ విమర్శకి తావు లేదు. ఓన్లీ రానప్పుడు అత్యవసర పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఎగ్జిక్యూట్ చేయగలిగే ముఖ్యమైన అంశాల మీద రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం కూడా ఆర్డినెన్స్ ఇస్తుంది. ఇప్పుడు మీరు మొత్తం మొత్తం చూసారు, మొన్న ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ అయిన తర్వాత కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కూర్చొని ఎస్సీ వర్గీకరణ ఎగ్జిక్యూట్ చేస్తున్న వెంటనే దానికి మేము ఆర్డినెన్స్ ఇస్తున్నామని చెప్పి మన ఆర్డినెన్స్ ఇచ్చారు. ఆర్డినెన్స్ ఎప్పుడు ఇచ్చారో మెగా డిఎస్సి నోటిఫికేషన్ వచ్చింది. అంటే ఒక దళితుల కోసం, దళిత రిజర్వేషన్, దళితుల ఉద్యమాలతో, దళితుల ఉనికి కాపాడుకోవడం కోసం జరిగిన ఉద్యమ ఫలితంగానే డిఎస్సి నెల వాయిదా పడింది. మరి ఆదివాసుల ఉనికి కోసం ఆదివాసులు ఉద్యమాలు చేయకుండా మన కాలు మీద కాలు వేసుకొని మన రిజర్వేషన్ లో మన ఉద్యోగాలు వస్తాయనుకుంటే అది మన భ్రమ. కాబట్టి మీరందరూ ఆలోచించి మన ఆర్డినెన్స్ కోసం జరుగుతున్న ప్రయత్నం కాబట్టి ఇది జియో నెంబర్ త్రీ ఈ పేరుతో జియో అని అడగట్లేదు. మనం మనం చెప్పేదంటే షెడ్యూల్డ్ ఏరియాలో నూరు శాతం ఉద్యోగ ఉపాధ్యాయ రిజర్వేషన్ పునరుద్ధరణ చేస్తూ ప్రత్యేకమైన ఆర్డినెన్స్ ఇవ్వమంటున్నాం. జియో నెంబర్ నీకు ఇచ్చిన జియో నెంబర్ నీకు ఇష్టం వచ్చిన నెంబర్ వేసుకో, మాకు అభ్యంతరం లేదు, మాకే అభ్యంతరం లేదు. ఆ నెంబర్ ఇవ్వాలని మాకేం కోరిక కాదు, మాకు కావాల్సిన హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్. కాబట్టి ఈ ప్రాతిపదికన ఈ జరుగుతున్న ఉద్యమం కాబట్టి మీరందరూ ఆలోచించండి. మన స్పెషల్ DSC అంటే ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్, మరి గవర్నమెంట్ లో గవర్నమెంట్ సంబంధించి కూడా గవర్నమెంట్ స్కూల్ ఏవైతే ఏజెన్సీ ఉన్నాయో ఆ పోస్ట్ కూడా రిక్రూట్మెంట్ చేయకుండా మెగా డిఎస్సి లో మినహాయింపు ఇవ్వాలి. ఇది మన సాధన కమిటీగా మనం మీ ముందు పెడుతున్న ఈ ప్రధానమైన ఈ మూడు డిమాండ్ల మీద సంబంధించి మనం ఒక ఉమ్మడి అవగాహనతో మన ఉద్యమం వెళ్ళాలి. కాబట్టి మీరందరూ దానికి సంబంధించిన ఆ ఒక ఉమ్మడి అవగాహనకి రావడానికి అవకాశం ఉంటున్న ఆలోచనతో మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. కాబట్టి నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం. సెలవు.